పెద్దపల్లి జిల్లా బార్ అసోసియేషన్లో అవిశ్వాసం పెట్టి అధ్యక్ష పదవిని తొలగించేది తమ బైలాస్లో లేదని పేర్కొన్నారు పెద్దపల్లి న్యాయవాది లకిడి భాస్కర్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రముఖ న్యాయవాది లకిడి భాస్కర్ మాట్లాడుతూ, తను తొమ్మిది సంవత్సరాలుగా బార్ అసోసియేషన్లో న్యాయవాదుల కోసం కీలక భూమిక పోషించి సేవలందిస్తున్నానంటూ పేర్కొన్నారు. అది ఓర్వలేక కొంతమంది కావాలనే తన అధ్యక్ష పదవిని తొలగించారంటూ ప్రచారం చేస్తున్నారని పేర్కొన్నారు. అది తప్పు అని, బైలాస్కు విరుద్ధంగా బార్ అసోసియేషన్ కమిటీ సభ్యులు ప్రవర్తిస్తున్నారంటూ న్యాయవాది లకిడి భాస్కర్ తెలిపారు. ఇదంతా రాఘవపూర్లో పెద్దపల్లి జిల్లా కోర్టు భవన సముదాయానికి భూ కేటాయింపుపై జరిగిన వివాదంతోనే తలెత్తిందంటూ తెలిపారు. బార్ అసోసియేషన్లో నిరంతర తన గెలుపును ఓర్వలేకనే అగ్రవర్ణాలు చేస్తున్న పన్నాగమన్నారు. తను న్యాయవాదుల కోసం ఎన్నో సేవలు అందించారని తెలిపారు. పెద్దపల్లి బార్ అసోసియేషన్లో ఇప్పుడు తనే అధ్యక్షుడని, ఎలక్షన్లు జరిగే వరకు, ఎలక్షన్ల తర్వాత కూడా గెలిచేది తానేనని స్పష్టం చేశారు ప్రముఖ న్యాయవాది లకిడి భాస్కర్.
పెద్దపల్లి బార్ అసోసియేషన్ గౌరవ సభ్యులకు మరియు మరియు పట్టణ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను పెద్దపల్లి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్. గత ఆరేళ్ల నుంచి సెక్రటరీ, తర్వాత మూడేళ్ళు ప్రెసిడెంట్గా చేసిన, తొమ్మిదేళ్ళు కంటిన్యూగా నేను సేవలు బార్ అసోసియేషన్కి సేవలు అందిస్తున్నాను. అంతేకాకుండా నిన్న మా బార్ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ మరి కొంతమంది సభ్యులు వాళ్ళు ఏంటంటే నన్ను అవిశ్వాసం పెట్టి తొలగించారు, ప్రచారం చేస్తున్నారు. అది తప్పు, మా బైలాకు విరుద్ధం. ఇది బైలాలో మా జనరల్ బైలాలో అసలు ఈ అవిశ్వాసం అనేది అసలు లేనే లేదు. దీనిలో మళ్ళీ ఇంకోటి బార్ ఏదైనా బార్ కౌన్సిల్ దృష్టిలోనే ఉంటుంది కానీ మా మా బైలాలో ఇది లేదు. ఇంకోటి వాళ్ళ మెయిన్ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు అసలు రాఘవపూర్ ఇష్యూ గురించి ఇదంతా ఇదంతా వాళ్ళు తీసుకొచ్చిన ఇది అసలు నా మీద అసలు నాకు అలాంటి ఏం ఉద్దేశం లేదు. అసలు మేము ఏంటంటే ఎన్నో మేము తొమ్మిదేళ్ళ ఇప్పుడు మూడు ఆరేళ్ళ నుంచి మేము ఈ డిస్టిక్ కోర్టు గురించి మేము చాలా పోరాటం చేయడం జరిగింది. గత గత అప్పుడు ఉన్న ప్రెసిడెంట్ ఎప్పుడైతే నాలుగేళ్ల కింద ప్రెసిడెంట్ ఉండే అతను ఇది కన్నాల తీసుకుపోవడం జరిగింది. కన్నాల ఫస్ట్ డిస్టిక్ కోర్టు అక్కడ జాగిచ్చిండ్రు. అక్కడ ఇస్తే మేము అందరం అప్పుడు మేము అందరం స్ట్రైక్ చేయడం జరిగింది. అందరూ నిరసనలు తెలిపి జరిపింది. కొన్ని రోజులు పదిహేను రోజులు నిరా అది చేసినాము. ఇవంతా చేసిన తర్వాత మళ్ళీ మేము తర్వాత మేము రిప్రజెంటేషన్ జరిగింది. అప్పుడు కన్నాలు వద్దు, మాకు పెద్దపల్లి కావాలి, పెద్దపల్లి లోకల్లా మార్కెట్ యార్డ్ ఒకటి, మన కలెక్టరేట్ ఆఫీస్ ఒకటి, పురావస్తు శాఖ ఒకటి, మా ఎంపీడీఓ ఆఫీస్ ఒకటి, అంతేకాకుండా ఐటీఐ కూడా ఒకటి, ఇంకొకటి రాఘపూర్ ఒకటి. లాస్ట్ రాఘపూర్ మేము అప్పుడు పెట్టింది. ఇవన్నీ అడగంగా మాకు ఏది అది ఏది అందుబాటులో లేదని ఎమ్మెల్యే గారు మాకు, ఎమ్మెల్యే గారు గవర్నమెంటే, ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ తీసుకపోతే అది ఇక్కడ ఎక్కడ లేదండి, రాఘపూర్లో పది ఎకరాలు ఉన్నది, అది మీకు అలాట్ చేస్తామని చెప్తే రాఘపూర్లో మాకు అలాట్ చేసింది. ఇది కూడా ఈ రాఘపూర్ ఇష్యూ అసలు మెయిన్ ఈ రాఘపూర్ ఇష్యూ ఏంటంటే ఇది నాకు అసలు సంబంధం లేదు. ఈ రాఘపూర్ ఇష్యూ అప్పుడు అప్పుడున్న ఒక సీనియర్ అడ్వకేట్ వాళ్ళ ఇంట్లో డ్రాఫ్టింగ్ చేసి రాఘపూర్లో మూడు వందల ఎకరాలు ఉన్నది, ఈ రాఘపూర్ అయితే మనకు కరెక్ట్ ఉంటుంది, మనకు అక్కడ ప మూడు వందల ఎకరాల మనకు పది ఎకరాలు పది ఎకరాలు కాదు మనకి ఇరవై ఎకరాలు అడుగుదాం, ముప్పై ఎకరాలు అడుగుదామని అప్పుడు రిప్రజెంటేషన్ జరిగింది. అప్పుడు రెజల్యూషన్ కూడా పాస్ చేయడం జరిగింది అప్పుడు రెండు వేల ఇరవై మూడులో. ఏమని అప్పుడే ఉన్న సీనియర్ అడ్వకేట్లు అందరూ సంతకాలు చేయడం జరిగింది. రాఘపూర్ అప్పుడు అందరూ అందరూ కోరుకుంటేనే అందరు సంతకాలు కూడా ఉన్నాయి, ఇలా మొత్తం మంది సంతకాలు కూడా పెట్టున్నాయి, నూట పద్నాలుగు మంది. వీళ్ళందరూ ఒప్పుకొని ఇప్పుడు ఏంటంటే దీన్ని రాజకీయం చేసుకుంటూ, ఇది నేను రాజకీయం చేసుకుంటూ దీన్ని ఒక రాజకీయ ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు, కుట్ర పన్నుతున్నారు. నేను కంటిన్యూగా గెలుస్తున్నా, ఇవాళ మొన్న హ్యాట్రిక్గా గెలిచిన దాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇట్లా బీసీలు ఎస్సీ ఎస్టీలను ఇట్లా బలహీన వర్గాల మీద దౌర్జన్యంగా ఇట్లా చేసి ఇట్లా చేసుకుంటా వెనక ఉండి ఇవన్నీ చేయించి వాళ్ళతో అది చేసింది. బీసీని అనగదొక్కాలని చూస్తున్నారు. ఇటువంటి మేము ఇలా ఇది టోటల్ ఇల్లీగల్. ఇది మా బైలాలో దానిలో అవిశ్వాసం అనేది లేదు. నేను ఇప్పుడు అడ్వకేట్ యాక్ట్లో కూడా ఏది లేదు ఇలా. నేను ఇప్పుడు ప్రెసిడెంట్, ఇప్పుడు నేను ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంటే, మార్చ్ థర్టీ ఫస్ట్ దాకా నేనే ప్రెసిడెంట్, మళ్ళీ నేను ఎలక్షన్ పెట్టేదాకా మళ్ళీ నేనే ప్రెసిడెంట్. ఇప్పుడు ఇంకా వేరే వారు ప్రెసిడెంట్ లేదు, వాళ్ళు ఎవరు పట్టిది అదంతా వాళ్ళ మీద లీగల్ యాక్షన్ కూడా తీసుకుంటాం. వాళ్ళ మీద ఖచ్చితంగా హైకోర్టుకు పోతాం. దాని గురించి బార్ కౌన్సిల్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఇక్కడ కూడా మేము డీజే మేడం గారికి కూడా ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఇది ఖచ్చితంగా ఇది అంతా వాళ్ళు కుట్రపూరితంగా చేస్తున్న కొంతమంది వాళ్ళు వాళ్ళు వెనుక ఉండి నడిపిస్తున్నారు. ఇది పిల్లలకు పాపం మా జూనియర్ అడ్వకేట్ పిల్లలకు వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళను అంటే మన బలేది పిల్లలే, వీళ్ళంతా వట్టే ఉండి వెనుక ఉండి అంతా రాజకీయం చేస్తున్నారు. ఈ ఆయాంలో ఎమ్మెల్యే సాబు కూడా దాదాపుగా రెండు సార్లు పిలిపించిండ్రు. ఎమ్మెల్యే సాబ్ దగ్గర వీళ్ళందరూ వచ్చిండ్రు, మేము గౌరవ సభ్యులం అందరం పోయినాం. వస్తే ఎమ్మెల్యే సాబ్ దగ్గర వీళ్ళందరూ ఒప్పుకొని చప్పట్లు కొట్టిండ్రు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కూడా పోయినాం. రెండు సార్లు రెండోసారి కూడా పోతే కూడా ఒప్పుకున్నారు. వీళ్ళందరినీ అనుకుంటే అక్కడ ఒప్పుకొని వచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు టిఫిన్లు కూడా అక్కడ మేము అందం చేసి అంత ఎమ్మెల్యే సాబ్ మాకు చేసి ఇప్పుడు ఏదో వీళ్ళ రాజకీయం కోసం మమ్మల్ని బలి చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ రాజకీయ స్వార్థాల కోసం మమ్మల్ని చేస్తున్నారు. ఇలా ఎవరిది లేదు, ఎమ్మెల్యే సాబ్ కూడా లేదు. పాపం ఎమ్మెల్యే సాబ్ మాకు ఎక్కడంటే అక్కడ ఇప్పిస్తా అని పెద్ద పేరు లేదు. లోకల్లా అక్కడ రాపూర్ ఇచ్చినా కూడా అది రా ఫస్ట్ వేరే సైడ్ ఇచ్చిండ్రు, అది ఇస్తే అది బాగలేదని మా అడ్వకేట్స్ అన్నారు. అది కాకుండా అని మళ్ళీ మా ఎమ్మెల్యే గారు ఏం చేసిండ్రు, రోడ్ పక్కన ఒక వంద మీటర్ల దూరంలో, మేము మంతిని రోడ్ వంద మీటర్ల దూరంలో పది ఎకరాలు ఇచ్చిండ్రు.
అది పది ఎకరాలు ఇచ్చిండ్రు. మళ్ళీ అది దాని అది ఎంత బ్యూటిఫుల్ ఉంది అంటే ల్యాండ్ చాలా బ్రహ్మాండం ఉంది. కానీ అది రాపురం నేను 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 అని చెప్పలేదు, వీళ్ళందరూ అంటేనే రాపురం కోరుకున్నాం. రాపురం వీళ్ళే రాపురం నేను నన్ను బదనాం చేస్తున్నారు రాపురం రాపురం వాళ్ళే మొదలు రాపురం అని తీర్మానం చేసిండ్రు, వాళ్ళే అది చేసిండ్రు. మళ్ళీ ఇది నాది, ఇది ముమ్మడికి తప్పు. ఇది నేను నేను ఇప్పుడు ప్రెసిడెంట్, అది ఇప్పుడు ఎవరైనా వాళ్ళు ప్రెసిడెంట్ అన్నా అది తప్పు. వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం. ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేసినాం. దీని మీద బార్ కౌన్సిల్ కూడా దాన్ని స్పందించి యాక్షన్ తీసుకుంటుంది.
అంటే మీకు రాగపూర్ కావాలనుకుంటారా, ఇప్పుడు ఏడ కావాలనుకుంటారు?
భవిష్యత్తులో కూడా మాకు మేము ఎక్కడంటే ఎక్కడ ల్యాండ్ దొరికితే అక్కడ, పెద్దపల్లి దొరికితే పెద్దపల్లి ల్యాండ్, పెద్దపల్లి కావాలనుకున్నాం, పెద్దపల్లి దొరకలేదు కాబట్టి అక్కడ పది ఎకరాలు ఇచ్చిండ్రు. మరి అది లేదంటే గవర్నమెంట్ మాకు తొం ఎనభై ఏడు ఎనభై ఒక్క కోట్లు మాకు శాంక్షన్ అయింది. ఇప్పుడు ఇట్లనే వీళ్ళు వీళ్ళు రాజకీయం చేస్తే ఆ అమౌంట్ రిటర్న్ పోతుంది. మళ్ళీ ఎప్పటికి కూడా మాకు ఇది కోర్టు అయ్యా కోర్టు అవకాశం లేదు. ఇది మీరందరూ ఒక్కసారి మీ పాత్రే మిత్రులు అందరూ మీరు పోయి రావుపూర్ సైట్ ఒక్కసారి చూసి రండి. మీకు మీకు ఒక్కసారి చూస్తే దాని విషయం తెలుస్తుంది. మీరు రాజకీయం చేస్తుండ్రా లేకపోతే వీళ్ళు వెనుక ఉండి నడిపిస్తాను ఇదంతా రాజకీయం చేస్తున్నారు. మీరు ఒక్కసారి పాత్రికేయ మిత్రులు అందరూ మీరు ఒకసారి పోయి చూడండి, మీడియా మిత్రులు దయచేసి చూ చూసి రండి, మీ అందరికి అర్థమవుతుంది. ఇది మా బైలాకు విరుద్ధం. అసలు ఈ బైలాలో ఈ అవిశ్వాసం ఉన్నదే సంవత్సరం పీరియడ్. సంవత్సరం పీరియడ్లో తొమ్మిది నెలలే ఉంటుంది, మూడు నెలలు అది చదువుకున్న వారికి మూడు నెలలు. ఇట్లా చేస్తుంటే నూట పదహారు బార్లు ఉన్నాయి. లేకపోతే రోజు ఒక్కరు అవిశ్వాసం పెడతారు, మొత్తం బాగా అవుతుంది. ఇది లేదు. మా చైర్మన్ గారు బార్ కౌన్సిల్ అన్నారు, ఇది అసలు ఇది అసలు అడ్వకేట్, ఇది ఒక అడ్వకేట్ ఫెటర్నిటీకే ఒక అవమానం. ఇది ఇది అడ్వకేట్ వాళ్ళకి ఇది మాకు మాకే మాకు బాధ అనిపిస్తుంది. ఇట్లా ఇటువంటి చేస్తే ఇంకా వేరే బార్లకు కూడా ఇట్లా ఇబ్బంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మీరు ఖండిస్తున్నారు.
సంతకాలు ఫోర్జరీ చేసిర్రు అన్నారు కదా, ఏదో హైకోర్టు ఎక్కడో ఇచ్చిర్రని.
ఫోర్జరీ చేసేటానికి ఫోర్జరీ ప్రూవ్ చేయమని నా ఉన్నాయి, సంతకాలు పెట్టినాయి అన్నీ ఉన్నాయి. ఫోర్జరీ చేసుకొని ప్రూవ్ చేసుకోమని.
అందరి ఆమోదంతోనే ఇచ్చిండ్రా మరి మీరు ల్యాండ్ కావాలని రాగపూరు?
అవునవునవును, ఇక అందరూ ఆమోదం ఉంది, ఇక లెటర్ ఉంది.
ఎప్పుడు ఇచ్చిర్రు అది?
రెండు వేల ఇరవై మూడులో
అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ప్రకారం వచ్చింది కానీ ఇప్పుడు బార్ కౌన్సిల్కి సంబంధం లేదా?
ఎప్పుడు ఎందుకు అప్పటి నుంచి కంటిన్యూషన్ ఉన్నా కదా, నేనే ప్రెసిడెంట్ ఉన్నా, నేను కంటిన్యూ నేనే ప్రెసిడెంట్ ఉన్నా.
ఓకే.
ప్రజలు అప్పటి నుంచి నన్ను తొమ్మిది ఏళ్ళు నేను ఉన్నా అంటే నేను వట్టికి గెలిచిన. అవు ఇన్ని ఏళ్ళ నుంచి నేను సర్వీస్ చేస్తున్నా కాబట్టి నేను సెక్రటరీ ఉన్నప్పుడు కరోనాలో ఒక్కొక్క అడ్వకేట్కు దాదాపు పది పదహారు వేలు నా ఇంటికి పిలిపించి అందరికి సంతకాలు తీసుకొని చేసి నేను సర్వీస్ చేసిన. అదే కాకుండా హెల్త్ కార్డులు ఇప్పించిన. నేను సర్వీస్ ఓరియంటెడ్ ఇన్నేళ్ళు నేను తొమ్మిదేళ్ళు నేను సేవ చేసుకుంటా అడ్వకేట్స్ అందరికి ఏ పని ఉన్నా చిన్న పెద్ద ఎవరు లేకుండా అందరికీ నేను సహాయ సహకారాలు అందిస్తున్నా. ఇవాళ ఏంటంటే నేను కంటిన్యూ గెలుస్తున్నా, ఈయన మీద గెలవలేకపోతున్నాం. దాని కుట్రవన్నీ ఇదంతా చేసి ఏదో గూడుపుటాన్ని చేసి అది చేసి చేసిండ్రు. నాకు ఏం తెలియదు అసలు, అది వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నా తెలియదు, ఏం తెలియదు, వాళ్ళు ఇచ్చి వాళ్ళే అవిశ్వాసం అది చేసి ఇది ముమ్మాటికి ఇల్లీగల్.
కౌన్సిల్ మెంబర్ల ఆమోదం లేకుండా జరిగింది అని అంటారు.
ఏది ఆ?
మీ బార్ కౌన్సిల్ మెంబర్లు ఆమోదం లేకుండానే, వాళ్ళ సంతకాలు పెట్టకుండానే ఇదంతా జరిగింది అంటారు.
సంతకాలు పెట్టిన ఇక మీ అందరికి కాపీ అంటే తలో కాపీ ఇస్తా.
అంటే అది ఎప్పటిది అది?
ఇరవై మూడు ఎప్పుడైతే
ఇప్పుడు మీరు అధ్యక్షులైన కాంచి లెక్క ఉంటుంది కదా, పాతది కదా, అప్పుడు కూడా వాళ్ళే ఉన్నారా?
అధ్యక్షులే అంతే, మెంబర్లు వాళ్ళే, ప్రెసిడెంట్ మాత్రం నేనే. నేను ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇప్పుడు కంటిన్యూ రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు గత మూడు సంవత్సరాల నుంచి నేనే హ్యాట్రిక్. అదే వాళ్ళు దాన్ని అసలు ఓ తట్టుకోలేకపోతున్నారు. అంటే నేను ఇప్పుడు బీసీలు బతకద్దా అయింది, బీసీ ఎస్టీల మీద ఇంత అనగదొక్కాలని చూస్తున్నారు. అవు బీసీలు రాజాధికారం వద్దా, బీసీలు చేయొద్దా, రాజ ఏం బీసీలు ఏ పదవి అది చేయొద్దా, ఓ అర్హులు కాదా ఏంటి బీసీలు? ఇంత అణచివేత ఏందండి ఇప్పుడు కూడా ఇంత ఇప్పుడు ఏంది ఇప్పుడు ఇప్పుడు ఏంది మొత్తం అంతా ఎడ్యుకేటెడ్ అయ్యి కూడా ఇప్పుడు కూడా మనం ఇంకా ఇక వాళ్ళకి బానిస లెక్క ఏంది ఇది? ఇది వకీలమై ఉండి ఇంత ఇదంతా మీరు గమనించాలి. ప్రజలు, పెద్దపల్లి ప్రజలు అందరూ గమనించాలి. వాళ్ళు ఇచ్చింది అంతా ఫేకు, అది ఇల్లీగలు, అది అసలు అసలు అది పనే చేయదు. అసలు అది అది బైలాకే విరుద్ధం. అది బైలా మా బైలాకు మా కామన్ బైలాకు అవిశ్వాసం అని లేదు, అవిశ్వాసం అనేది ఉండదు. కాబట్టి ఇప్పటి నుంచి నే నేను కంటిన్యూ ప్రెసిడెంట్ నేనే, మళ్ళీ ఎలక్షన్ అయ్యే వరకు ప్రెసిడెంట్ నేనే, ఇక ముందు కూడా ప్రెసిడెంట్ నేనే. బార్ మెంబర్
ముందే చెప్తాను సార్, ఇక ముందు కూడా నేనే.
అంతే.
నిన్న మా సోదర న్యాయవాదులందరూ ప్రింట్ మీడియాకి ఎక్కిరండి మా ప్రెసిడెంట్ గారి విషయంలో. వెంబడే బా బైలాస్ అని మాకు అంటే చట్టం ఇది ఏంటిదని చూస్తే మొత్తం చదివాను. ఈసీ కమిటీ ప్రెసిడెంట్ గారిని మెజారిటీ అనేది చూపుతూ తీసేసే అధికారం లేదు. ఒకవేళ ఆలోచిస్తే ఎగ్జాంపుల్ చెప్తే డైరెక్ట్ ఎలక్షన్స్ అయినా ఈసీ వాళ్ళు ఎలక్ట్ ఎలక్ట్ చేస్తారా ప్రెసిడెంట్ అయిన అతను? ఈసీ మెంబర్స్ పద్నాలుగు మంది ఉన్నాం, దాంట్లో ఏడు ఏడు అయితే సగం అయితే ఎనిమిది మాకు వచ్చారు కాబట్టి మేము ఆయన తీసేస్తాం అనేది లేదు చట్టంలో. ఇక్కడ ఎగ్జాంపుల్ పోతే సర్పంచ్ను ఎన్నుకునేది ప్రజలు, మొత్తం గ్రామ ప్రజలు. ఉప సర్పంచ్ని ఎన్నుకునేది వార్డు మెంబర్లు అందరు. అవి ఆ వార్డు మెంబర్లు కలిసి ఉప సర్పంచ్ని తీసేయచ్చు కానీ సర్పంచ్ని తీసేయద్దు. సరే ఎట్లా సర్పంచ్ మరి బాగా దోసుకుంటాడు, అందరినీ విచిత్ర చిత్రహింసలు పెడతాడు, అలాగే మా ప్రెసిడెంట్ చిత్రహింసలు పెడతాడు అని ప్రూఫ్ అయినాడు. బార్ కౌన్సిల్ ఉన్నది మాకు తెలంగాణ స్టేట్కు, వాళ్ళకు మీరు అప్లికేషన్ ఇచ్చారా? ఈ బైలాస్లో ఎలక్షన్స్ ఎలా నడవాలి అవన్నీ ఉన్నాయి. కానీ కోఆపరేటివ్లో దాంట్లో సొసైటీ యాక్షన్ ఉన్నది, అది కూడా చదవటానికి ప్రయత్నిస్తున్నా, అందుబాటులో లేదు. ఈ పన్నెండు గంటలనే రాత్రి తొమ్మిదిన్నరకు సిటీ ఛానల్ అన్ని ఛానల్లో ఇబ్బంది పెట్టారు. దీంతో మీకు ఇంకొకటి నేను రిక్వెస్ట్ చేస్తున్నానా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానా, ఇక ముందు చేయొద్దు అని. అసలు సిటీ ఛానల్కు మీడియా మిత్రులకు ఎందుకు పోవాల్సి వచ్చింది? మిత్రులు మీరు పోయి అడిగితే తను కానన్నాడా? అసలు ఏంటిది?
పెద్దపల్లి టౌన్లోనే కోర్టు కోసం స్థలం కేటాయించుకోవాలి మనం. దొరకలేదు, రాఘపూర్ వేయండ్రు. అప్పుడు మనం ఎవరం చప్పుడు చేయలే, ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దగ్గర వేయండ్రు, వెళ్ళొచ్చిర్రు. తర్వాత మన పోర్ట్ఫోలియో జడ్జి పెద్దపల్లి డిస్టిక్ వచ్చిండ్రు. తలో తీరంటారు, మీరు ఏకతాటిపైకి రండి అన్నారు. ఏకతాటిపైకి పోక ఎవరి వాళ్ళే మళ్ళీ అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చేసారు. ఇవన్నీ ఇక ముందు మాంతారని చట్ట మనం చట్టాన్ని కాపాడేటోళ్ళం. మరి సొసైటీలో మనం విలువ ఏముంటుందండి? కావాల్సింది మీతోనే క్లారిఫికేషన్. నాకు ఇక ముందు కూడా భాస్కర్ గారిని తీయటం కాదు, మీరు చట్టాన్ని తీసి పడేసి మీ చేతిలో తీసుకున్నారు ఆ ఎనిమిది మంది. తీసేద్దామండి, తప్పు ఎత్తుకుదాం, ఏం తప్పు చేసి ఉండవు రండి ముందుకు. పెద్దపల్లి వాళ్ళు అంటే ఇప్పుడు ఆయనను ఏం చేస్తారు, బెదిరిస్తారు, కాల్స్తారు. అట్లా కాదు, దండం పెడదాం పోయి ప్రజల తరఫున ఎమ్మెల్యే గారికి దండం పెడితే తప్పేముందండి? ఒక్కసారి కూడా పోలే అందరం కలిసి. ఈ మధ్యన ఇరవై మందో పదిహేను మందో పోయినారు. పోయినాక వారు బోకే తీసుకోలేదని మమ్మల్ని రాసి మాట్లాడిరని సీనియర్లు లేక ప్రెసిడెంట్, అసలు ప్రెసిడెంట్ పోయి మీరు అడిగినరా? ప్రెసిడెంట్ని తీసుకపోక సీనియర్లు అనేటోళ్ళం లేక ఒక ఇద్దరు మూడు సీనియర్స్ ఉన్నారు, అందరు జూనియర్లే ఉన్నారు. పోయి మరి ఏమైంది? మళ్ళీ బజార్కి ఎక్కిర్రు, ఏదో సోషల్ మీడియాలో వచ్చింది. అది కాదు మనం సంపాదించేది ఏంటిది? స్థలం పెద్దపల్లి, డబ్బులు కాదు. స్థలం పెద్దపల్లి కావాలంటే బా ప్రెసిడెంట్ గారిని బదనాం చేసి తీరాదు. ఇక ముందు మీరు మాంతారని సొసైటీ మా దాంట్లో ఏం భేదం లేదండి. నాలాంటి వాళ్ళు ఎవరో ఎవరు మీడియా ముందుకు రావాలని ఏదో చెప్తున్నాం, అది నమ్మకండి. మేమందరం ఒకటే. మా మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. గదానికి పోదాం పాండే అంటే ఎవరికి శాతం అయితే లేదు. ఇది నేను స్టేట్ ప్రెసిడెంట్కి రాతపూర్వకంగా ఇచ్చిన, సార్ మీ మీ మాదిరి ఉంటే మంచిగానే ఉండి అన్నారు. అది పోదాం రండి, ఏందండి ఇంకా దాడులు పెరుగుతాయి మరి అట్లయితే వీళ్ళ దగ్గర ఏం కోఆపరేషన్ లేదని. ఇక ముందు మాంటారని మీరు ఇప్పుడైనా ప్రెసిడెంట్ గారిని సంప్రదిస్తారని వన్ ఇయర్ వరకు సస్పెండ్ చేసిరట. మీరు ఎవరండి? ఉందా చట్టంలో అది? ఏంది అది? ఎటు పోతున్నాం మనం? ఇది మీడియా మొత్తం పబ్లిక్ చూసింది. ఏ ఏంటిది వకాలత అనేది ఏంది, ఇంత అన్యాయం జరుగుతుంది మాకంటారు. మాంటారని దయచేసి మీరు రేపటి నుండి అందరం కలిసి ఏం చేద్దామో రండి. నన్ను ఒక రకంగా నేను ఎన్నో చెప్తే ఇప్పుడు చెయ్యి చెయ్యి ఇట్లా ఉపాధి మాట్లాడేస్తానా అండి? మాట్లాడేస్తా మరి. ఇక మీరు వినండి, అసలు భూత వస్తలేదు. నా ఉంగరాలు చూపానని నేను మాట్లాడతాను. కాదయ్యా బాబు, నా పెళ్ళప్పటి ఏ నలభై ఏళ్ళ కిందియో దొడ్డుగా చేతులు అవుతానే పెడతావా లేదా, నేను చేంజ్ చేసుకోవాలని మా ఆవిడ అంటే పెడుతున్నా. సిగ్గు తెచ్చుకుందాం ఇటువంటి మాటలు అంటే నాకు నాలుగే ముళ్ళు కూస్తే నాకు నాలుగు ఎన్నో ముళ్ళు కూర్చున్నాయి చిన్ననాడే. నేను సీనియర్ సిటిజన్ ఎన్నడో మీ తిరిగి ఇక్కడ ఈ క్లయింట్లు ఎంబడి తిరిగి రాజకీయ నాయకులు ఎంబడి తిరిగి కేసులు తెచ్చుకొని చేస్తలేను, సొసైటీలో ఎదురుస్తున్నా. కాబట్టి ఇకనైనా మనం బుద్ధి కలిగి ఉందామని అందరికీ నేను విన్నపిస్తాను అనుకోండి. ఉంటా, అందరికీ నమస్కారం.
గౌరవ పెద్దపల్లి బార్ అసోసియేషన్ సభ్యులకు మరియు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి బార్ అసోసియేషన్ సభ్యులకు, పెద్దపల్లి ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. నిన్న Peddapalli bar association general secretary గారు మరియు కొంతమంది కార్యవర్గ సభ్యులు మరి కొంతమంది సభ్యుల సహాయంతో మా ప్రెసిడెంట్ గారిని వన్ ఇయర్ ఒక వన్ ఇయర్ సస్పెండ్ చేసి మరియు వారి సభ్యత్వాన్ని కూడా రద్దు చేసినామని చెప్పేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో మరియు సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేసినని తెలిసింది.
ఇది పూర్తిగా చట్ట విరుద్ధము. ఇది అడ్వకేట్ యాక్ట్కు మరియు కామన్ బైలాస్కు ఇది వ్యతిరేకము. అవిశ్వాస తీర్మానం అనేది ఎక్కడా కూడా లేదు. సంవత్సరం పాటు మేము సస్పెండ్ అనేది, సభ్యత్వాన్ని రద్దు చేసే అధికారం అనేది ఈసీ కార్యవర్గ సభ్యులకు లేదు. మీరు ఏదైతే ఇది జనరల్ బాడీ మీటింగ్లో జనరల్ బాడీ మీటింగ్లో కాల్ఫర్ చేసి వారి అభిప్రాయాలు తీసుకొని దాంట్లో టూ బై థర్డ్ మెజారిటీ వచ్చిన తర్వాత ఇవన్నీ దాని కార్యక్రమం అనేది చేయాలి. కానీ మీరు ఏకపక్షంగా తీసుకున్నారు. నేను కూడా ఈసీ మెంబర్ని, నేను పెద్దపల్లి బార్ అసోసియేషన్ ట్రెజరర్ను. మాకు కూడా ఎటువంటి ఇంకో ఇద్దరు ముగ్గురు కార్యవర్గ సభ్యులకు సమాచారం లేకుండా వాళ్ళ వాళ్ళ మెజారిటీ ఉంది అని చెప్పేసి వాళ్ళే తీర్మానం చేసుకొని వాళ్ళ రిజర్వేషన్ పాస్ చేసి ఇటువంటి ప్రచారం చేస్తున్నారు. ఇది చట్ట పరిధిలో ఇది చట్ట వ్యతిరేకము మరియు కామన్ బైలాస్ అడ్వకేట్ యాక్ట్ కూడా ఇది పూర్తిగా వ్యతిరేకము. ఇది మనం సమర్థిస్తే మనం ఎటుపోతున్నాం? మనం తప్పు చేసే వాళ్ళని తప్పుగా అని చెప్పే నా ఒక ప్రొఫెషన్లో ఉన్నాము. మనమే తప్పు చేస్తే ఎట్లా? ఇది ఈ పెద్దపల్లి చరిత్రలో ఇటువంటిది ఒక సభ్యుని తీర్మానం చేసి సభ్యుని తొలగించడం, that president గారిని తీసేయడం అనేది పెద్దపల్లి చరిత్రలో లేదు. ఇది ఇది ఎక్కడా కూడా లేదు.
ఎక్కడ కూడా
తెలంగాణ రా నూట పదహారు బార్ అసోసియేషన్లు ఉన్నాయి, ఎక్కడ కూడా ఇటువంటి జరగలేదు. ఇది ఫస్ట్ టైం ఇది వాళ్ళు ఇటు ఈ రకంగా ప్రచారం చేస్తున్నారు. అసలు ఈ వివాదానికి కారణం అనేది ఫస్ట్ కన్నాల పెద్దపల్లిలో ఆజ్యం పోసిందే మాకు ఈ కన్నాలు అనేది తీసుకువచ్చిన వాళ్ళే. పెద్దపల్లిలో ఈ వర్గాలు అనేది క్రియేట్ చేసిన కూడా వాళ్ళే. ఇది మాకు జీ అంతవరకు అన్నదమ్ములుగా కలిసి ఉన్న వాళ్లకు వర్గాలు అనేది క్రియేట్ చేసింది మాకు కన్నాల జిల్లా కోర్టులో కన్నాలని ఏర్పాటు చేయడమే దానికి ఆజ్యం పోశారు ఫస్ట్. అప్పుడు లేదా అండి మరి పెద్దపల్లిలో జాగా వ్యవసాయ మార్కెట్ అనేది ఇప్పుడే పుట్టుకొచ్చిందా? ఈ ఎమ్మెల్యే గారు వచ్చి అక్కడ తీసుకొచ్చి పెట్టారా? IT అనేది లేదా? కలెక్టరేట్ అనేది లేదా? అక్కడ ఎండోమెంట్ ల్యాండ్ లేదా?
ఆర్కియాలజీ
పెద్ద బొంకూరులో ఆర్కియాలజీ ల్యాండ్ ఉంది. మేము మా ప్రతి రిజల్యూషన్లో మా రిజల్యూషన్లో కూడా రాఘవపూర్ అనేది లాస్ట్ ఆప్షన్గా మేము ఎంచుకున్నాం. కానీ హైకోర్టు వారి తీర్మానం ప్రకారం ఏముందంటే మినిమం పది ఎకరాలు ఉండాలి అండి అని చెప్పేసి వారు అన్నారు. సో ఈ లాస్ట్ ఆప్షనే మాకు బెస్ట్ ఆప్షన్గా ఉంది. అది హైకోర్టు వారికి బెస్ట్ ఆప్షన్ ఉంది. సో ఎమ్మెల్యే గారు కూడా దాని ప్రకారం మమ్మల్ని పిలిపించారు. వారు క్యాంప్ ఆఫీస్కి పిలిపించాము. మెజారిటీ సభ్యులు ఇప్పుడు ఎవరైతే నిన్న ఈ మీడియాలో మాకు కనిపించారో వీళ్ళందరూ కూడా అందులో ఉన్నారు. వాళ్ళు ఉన్న తర్వాతనే ఈ రాఘపూర్ అనేది మాకు బెస్ట్ ఆప్షన్ అని చెప్పేసి వాళ్ళు అన్నారు. వాళ్ళ సంతకాలు కూడా ఉన్నాయి. ఈ రిజల్యూషన్లో వాళ్ళ సంతకాలు కూడా ఉన్నాయి. మేము ఏదో ఇంటికి వెళ్ళి సంతకాలు సేకరణ చేశాము, ఇంట్లో లెటర్ ప్యాడ్ ఉందని చెప్పేసి అక్కడ మరి మీ దగ్గర మీకు ఇచ్చిన లెటర్ ప్యాడ్ ఎక్కడ వచ్చేసిందండి? అది ఇప్పుడు మీరు ఇంటి దగ్గర తీసుకుపోయింది కదా, అది మీ దగ్గర ఎట్లా ఉంటుంది లెటర్ ప్యాడ్?
మీ లెటర్ మీ దగ్గర జనరల్ సెక్రటరీ
మరి అది కూడా మీరు ఇంటి దగ్గర తీసుకుపోయి ఇచ్చిందే కదా. కలెక్టర్ గారికి ఇచ్చిన అన్నాను, అదే అది ఎక్కడి నుంచి వచ్చింది? ఇవాళ మీరు హైకోర్టు పోయినా తెలిసింది, మరి అది లెటర్ ప్యాడ్ ఎక్కడి నుంచి వచ్చింది? మరి మీ సభ్యుల అందరి అంగీకారంతో రాఘవపూర్ అనేది తీర్మానం చేయడం జరిగింది.
అంతకుముందు పోయింది.
కేవలం ఇది ఎమ్మెల్యే గారి మీద వారి మీద ఉన్న ప్రెసిడెంట్ గారిని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఇదంతా చేస్తున్నారు. ఇది తప్పు. ఇది భవిష్యత్తులో కూడా మీరు ఎటువంటి చేస్తే మేము దాన్ని కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీ విధంగా హెచ్చరిస్తున్నాము.